నాకు ఎదురవుతాయి. నేను ధైర్యంగా చెప్తున్నాను, కాన్ఫిడెంట్ గా చెప్తున్నాను, గ్రాస్ రూట్ లెవెల్ నుంచి పీస్ఫుల్ గోల్స్ పెట్టుకొని, ఉన్నత స్థాయిలో గోల్స్ పెట్టుకొని, ఎంత ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా తన సమాజం, తన వర్గం, తన ప్రజలు, తన తెగ ప్రజల కోసము, తన ప్రజల కోసము ఉద్యమాలు చేస్తూ ఉన్నత లక్ష్యాన్ని పెట్టుకుని ప్రజల కోసం జీవితాన్ని అర్పించి ఎన్ని కష్టాలు వచ్చినా, చివరికి ఉన్న ఇల్లు కాల్చి బూడిద చేసిన never quit, never give up అని చెప్పేసి సక్సెస్ అయ్యి సక్సెస్ అయ్యి ప్రజల్లో ఉండి ప్రజల్లో ఒక వ్యక్తిగా నిలబడి ఒక వాలంటీర్ కన్నా సాదా సీదాగా ఈ రోజు మీరు ఇక్కడ కూర్చున్నారంటే ఇక్కడ ప్రతి లైట్ గురించి, ప్రతి స్టేజ్ బిట్ గురించి, ప్రతి చైర్ గురించి, ప్రతి పోల్ గురించి క్లియర్ గా రాత్రి మొత్తం ఉండి ఇక్కడ ప్లాన్ చేసి మీరు వచ్చారు ఐదింటికి ఆరింటికి, ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు, రాత్రి మొత్తం ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు. నేను సాక్ష్యం, నేను సాక్ష్యం. నేను ఈవెంట్ కి స్పెషల్ గా వారితో మాట్లాడడం కోసం నేను నైటే వచ్చాను ఇక్కడికి. ఉట్టు నేను నైటే వచ్చాను, నేను నైట్ రీచ్ అయ్యాను. నేను ఇక్కడికి నైట్ చూసాను, నైట్ నేను గ్రౌండ్కి వచ్చాను, నేను నైట్ ఈ గ్రౌండ్కి వచ్చాం. ఎక్కడ స్టే చేయాలి? యాక్చువల్ ఈవెంట్ ఫంక్షన్ హాల్లో ప్లాన్ చేయబడింది. నో, వారు ఏమన్నారు? నో, ఇది కాదు, అక్కడ పబ్లిక్ గ్యాదర్ ఎక్కువ అవుతుంది, ఇబ్బంది అవుతుంది, సరిగ్గా కమ్యూనికేట్ అవ్వదేమో, ప్రజలకు సరిగా మెసేజ్ అందదేమో, గ్రౌండ్ లో ప్లాన్ చేద్దాం, గ్రౌండ్ లో ప్లాన్ చేద్దాం. గ్రౌండ్ ఇలా లేదు. రాత్రి రాత్రి గ్రౌండ్ మొత్తం క్లీన్ చేపించి, ప్లాన్ మార్పించి, స్టేజ్ ఏర్పాటు చేపించి, చైర్స్ ఎక్కడ ఉండాలి, ఎన్ని ఉండాలి, ఎక్కడ ఉండాలి, వచ్చిన ఎవరికి ఇబ్బంది జరగకుండా ఎలా ఉండాలి అని చెప్పి, అరే ఈ పని చేయండిరా, అరే ఆ పని చేయండిరా, నో, తనే నిలబడి తనే నిలబడి bit to bit, point to point, step to step plan చేస్తుంటే నాకు ధైర్యం సరిపోదా చెప్పడానికి ఆయన గురించి? Yes or no? Yes yes. ఎక్కడెక్కడో చూస్తుంటాం. No sir, the real personalities మనలో ఉన్నారు. కానీ దురదృష్టం ఏంటంటే మనలో ఉన్న ఆణిముత్యాన్ని మనం గుర్తించాం, గుర్తించాం, గుర్తించాలి. సో ఈరోజు ఈ ఈవెంట్ ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు చెప్పండి? వేడ్మా ఫౌండేషన్, అవునా? వేడ్మా ఫౌండేషన్, Vedma Bojju Patel గారు ప్రజలందరికీ సర్వీస్ ఇవ్వాలని చెప్పేసి, పాలిటిక్స్ అతని లక్ష్యం కాదు, పాలిటిక్స్ అతని లక్ష్యం కాదు. రాజకీయాలు ఉండొచ్చు, రేపు ఉండ ఉండకపోవచ్చు, ఇవాళ ఎక్కడ ఉండొచ్చు, రేపు ఎక్కడైనా ఉండొచ్చు. ప్రజలు ఎప్పుడు ఉంటారు, తను ఎప్పుడు ఉంటాడు, తను బ్రతికున్నంత కాలం ప్రజల సేవ చేయాలని చెప్పేసి ఫౌండేషన్ ఎస్టాబ్లిష్ చేశారు, ఫౌండేషన్ ఎస్టాబ్లిష్ చేశారు. ఈ రోజు ఈ ఈవెంట్ ఆర్గనైజ్ అవుతుందంటే, బ్రదర్స్ ఆఫ్ ఇండియా హైదరాబాద్ నుంచి ఇక్కడికి ఇన్విటేషన్ ఇచ్చిందంటే ఆ వేడ్మా ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ ఉంది కాబట్టి ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చి కూర్చున్నారు. సో ఈ రోజు మీ అందరి ముందు I heartly welcome people's M L A Vedma Bojju Patel గారిని. Please be on the stage sir. Mike.
Welcome sir, welcome welcome sir, thank you very much, thank thank you very much for this great event. Thank you sir. Sir ఇక్కడ యాక్చువల్గా నేను కోరుకుంటుంది, అంటే మీ ద్వారా నేను వినాలనుకుంటుంది, నాకు తెలిసి వారి గురించి మీకు తెలిసి ఉండొచ్చు తెలిసి ఉండొచ్చు వారు ఏంటి, ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా గోల్ సెట్ చేస్తున్నారు, ఎలా ముందుకెళ్ళారు, ఎలాంటి అబ్స్టికల్స్ వచ్చాయి, ఎలాంటి ఒత్తిడులు వచ్చాయి, ఎలాంటి కష్టాలు వచ్చాయి, ఎలా స్టాండ్ అయ్యారు, ఎలా ఓవర్కమ్ చేశారు, ఎలా సక్సెస్ అయ్యారు, అసలు వారి విజన్ ఏంటి, వెడ్మా ఫౌండేషన్ పెట్టే ఉద్దేశం ఏంటి, విందామా విందామా? మరి ఇంత గ్రేట్ ఈవెంట్ మన కోసం ఆర్గనైజ్ చేసింది ఎవరు? Thanks చెప్తారా? చెప్పండి. కెమెరాస్ కెమెరాస్ రొటేట్. అలా కాదు అలా కాదు అలా కాదు, హార్ట్ఫుల్ గా thanks చెప్పాలంటే చూడండి, ఇప్పుడు నాకు ఎంత హ్యాపీగా ఉంది వాళ్ళు చూస్తాను, అయితే మీరు కూడా కొంచెం హ్యాపీగానే ఉంది నేను చూస్తున్నాను ఇక్కడ కదా. ఎస్, సో ఉట్నూరుకి నేను వచ్చానంటే reason because of the great personality. So రెండు చేతులు నిటారుగా పైకెత్తి క్లాప్స్ కొడదాం. కెమెరాస్ దత్తరిల్లాలి దత్తరిల్లాలి. Come on, very good. Thank you sir, thank you very much. Value.